అందరికీ నమస్కారం. AP fibernet corporation MD Dinesh Kumar పని చేయట్లేదని fibernet corporation chairman GV Reddy గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు. gv reddy బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా ఈ దినేష్ కుమార్ సహకరించలేదంట. ఈ ఫైబర్నెట్ కార్పొరేషన్ చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలో ఉండగా దీన్ని స్టార్ట్ చేశారు. చాలా విజయవంతంగా దాదాపు 1 లక్ష కిలోమీటర్ల మేర ఫైబర్ నెట్ని ఆంధ్రప్రదేశ్లో చాలా గ్రామాల్లో ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి కనెక్షన్లు కూడా 10 లక్షలు దాటినాయి. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని దోచుకోవటానికి ఒక సాధనంగా పెట్టుకున్నారు. కనెక్షన్లు 10 లక్షల నుంచి 4 లక్షలకు తగ్గిపోయినాయి. 2000 కోట్లు అప్పు చేశారు. 1200 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని, అర్హత లేని వాళ్ళని ఈ కార్పొరేషన్లో ఉద్యోగులుగా పెట్టి వాళ్ళకి నెలకి కోట్ల కొద్ది జీతాలు ఇచ్చారు. gv reddy బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇందులో జరుగుతున్న అక్రమాలు, లొసుకులు అన్నింటిని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి తీసుకొచ్చాడు. దీన్ని గాడిలో పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. 410 మంది అక్రమంగా అర్హతలు లేకుండా నియమితులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రికమెండేషన్లతో వచ్చిన వాళ్ళని తొలగిస్తున్నట్టు ప్రకటించారు. తొలగిస్తున్నట్టు డిసెంబర్లో ప్రకటించారు. కానీ ఎండి ఇంతవరకు ఆమోదముద్ర వేయలేదు దీనికి. దీంతో వీళ్ళ జీతభత్యాలు 1.5 కోటి పైగా ఇవ్వాల్సి వస్తుందని gv reddy ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఫైబర్నెట్ కార్పొరేషన్కి ఈ తెలుగుదేశం గెలిచిన తర్వాత కొత్త కనెక్షన్లు వచ్చినాయి అంటే ఒక్క కనెక్షన్ కూడా రాలేదు, ఒక్క రూపాయి ఆదాయం కూడా పెరగలేదు. పైగా ఈ ఆప్టికల్ ఫైబర్లో మొత్తం నిత్యం ఏదో ఒకటి సమస్య వస్తూనే ఉంది, విసిగిపోతున్నారు. ఈ ఎండి పాత మేనేజ్మెంట్తో కలిసి ఏమైనా కుట్రలు చేస్తున్నారా అన్న అనుమానం వస్తుందని తీవ్రమైన ఆరోపణ చేశారు gv reddy. ఎందుకంటే ఇతను అసలు విజిలెన్స్ ఎంక్వైరీకి సహకరించట్లేదంట. ఈ ఫైబర్నెట్ కార్పొరేషన్లో జరిగిన అక్రమాల మీద విజిలెన్స్ ఎంక్వైరీకి రాస్తే విజిలెన్స్ వాళ్ళకి ఇతను చెప్పాలి కదా, ఇతను అసలు రావట్లేదు, చెప్పట్లేదు, ఇతను అసలు ఆ కార్పొరేషన్కే రాడు. కార్పొరేషన్లో ఒక ముగ్గురు ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళని తక్షణం తొలగించకపోతే ఈ కార్పొరేషన్ పట్టిన దరిద్రం వదలదని చెప్పి కూడా gv reddy చెప్తా ఉన్నారు. సత్యరామ్ భరద్వాజ్, సురేష్, శశాంక్ హైదర్ ఖాన్ ఈ ముగ్గురిని తొలగించాలని చెప్తున్నారు. ఇక్కడ ఈ ఫైబర్నెట్ కార్పొరేషన్ అనే కాదు, దాదాపుగా అన్ని కార్పొరేషన్లో ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. అధికారులు సహకరించరు. gv reddy ధైర్యంగా బయటికి చెప్పాడు, మిగతా కార్పొరేషన్ చైర్మన్లు చెప్పలేకపోతున్నారు, అంతే తేడా. ఈ ఒక్క దినేష్ కుమారే కాదు, చాలామంది ఐఏఎస్లు ఇలాగే ఉన్నారు. వాళ్ళు మంత్రుల మాట వినరు, కలెక్టర్ల జిల్లాల్లో ఎమ్మెల్యేల మాట వినరు, ఎమ్మెల్యేలు చెప్పే సమస్యలు వినరు, కార్పొరేషన్ చైర్మన్లు అయితే అసలు పట్టించుకునే పరిస్థితి లేదు. చాలా ఉదాహరణలు ఉన్నాయి. అంతెందుకు, తిరుపతి హడావుడప్పుడు మనం చూసాం కదా, తిరుపతిలో తొక్కిసలాట జరిగింది, కొంతమంది చనిపోయారు. చనిపోయిన సందర్భంలో ఈఓ శ్యామలరావు సీఎం గారి ముందే చైర్మన్ నువ్వు నువ్వు అని మాట్లాడాడు. తిరుమల తొక్కిసలాట మీద టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్పారు. కానీ ఈఓ శ్యామలరావు కానీ లేదంటే ఏఈఓ వెంకయ్య చౌదరి కానీ వీళ్ళిద్దరూ చెప్పలా.
టీటీడీని వీళ్ళు ఇష్టారాజ్యంగా నడుపుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక కార్పొరేషన్లో చిన్న చిన్న కార్పొరేషన్లు, కులాలకు సంబంధించిన కార్పొరేషన్లు అయితే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. ఐఏఎస్ అధికారుల కొరత వల్ల వాటికి ఎండీలుగా అడిషనల్ ఛార్జ్ ఇస్తున్నారు ఆ శాఖ సెక్రటరీలకి. సెక్రటరీ అంటే కొంచెం సీనియర్, కొద్దిగా సీనియారిటీ ఉన్న ఐఏఎస్ అధికారే ఉంటారు. సో అతను ఏంటంటే వీళ్ళని అసలు పట్టించుకోడు. నేను సీనియర్ కదా, senior after all corporation chairman పట్టించుకునేది ఏంటనే రీతిలో వాళ్ళ వ్యవహార శైలి ఉంది. ఎస్సీ కార్పొరేషన్ని మాల కార్పొరేషన్, మాదిగ కార్పొరేషన్గా విభజించారు. ఆ రెంటికి కూడా ఇద్దరు చైర్మన్లు నియమించారు. సాంఘిక సంక్షేమ శాఖ సెక్రటరీగా కన్నబాబు ఉన్నప్పుడు ఆయన అడిషనల్ ఛార్జ్ ఎండి. కాకపోతే ఆయన ఏనాడు పట్టించుకోలేదు, ఏనాడు మీటింగ్ పెట్టలేదు. ఆయన వెళ్ళిన తర్వాత ఆయన ప్లేస్లో నాయక్ అని ఇంకో ఆయన వచ్చారు. ఆయన కూడా అంతే. ఈ చైర్మన్లు వెళ్ళి వాళ్ళు టైం అడిగినా కానీ టైం ఇవ్వరంట, మాట్లాడరంట. ఈ ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ కార్పొరేషన్ నుంచి ఒక్క రుణం కూడా మంజూరు కాల. కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా వాడలేదు. అవి మార్చిలో పోడకపోతే వెనక్కి వెళ్ళిపోతాయి. ఇవి వచ్చే ఆర్థిక సంవత్సరానికి క్యారీ ఫార్వర్డ్ అయ్యే నిధులు కావు. ఆ రకంగా నష్టం జరుగుతుంది. ఇవన్నీ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితి ఉంది వాళ్ళకి. ఏదో పదవి ఇచ్చారని పేపర్లో చూసుకొని ఆహా వచ్చింది అనుకునే పరిస్థితి అనమాట. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐఏఎస్లు, ఐపీఎస్లు నాయకులకు సాగిలపడి పనిచేశారు. వాళ్ళు ఏం చెప్తే అది చేశారు. వాళ్ళ కాళ్ళ కింద చెప్పుల్లాగా పనిచేశారు. ఈ మాట చెప్పడానికి నేను వెనకాడను. కాళ్ళ కింద చెప్పుల్లాగా పడి ఉన్నారు. వాళ్ళు చెప్పిన చట్ట వ్యతిరేకమైన పనులు కూడా చేశారు. కానీ ఈ ప్రభుత్వంలో చట్ట ప్రకారం పనిచేయడానికి కూడా వీళ్ళకి ఒళ్ళొంగట్లేదు. గతంలో కూడా అట్లాగే చూసాం. 2014-19 మధ్యలో కూడా ఈ అధికారుల అతి చూసాం. అప్పుడు మంత్రుల మాట విన్న అధికారులు చాలామంది ఉన్నారు. వాళ్ళని మళ్ళీ తెచ్చి ఈ ప్రభుత్వంలో కొన్ని ముఖ్యమైన స్థానాల్లో రిటైర్ అయిన వాళ్ళని కూడా తెచ్చిపెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి అదేంటో ఆ మోజు నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే చాలు వీళ్ళ కూరలు కొమ్ములు వస్తాయి. అదే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి అయితే అవి ఉండవు, మాయమైపోతాయి, వంచేస్తారు. ఒకవేళ ఉంటే విరిచేస్తారు కూడా. ఎందుకు వస్తాయి కొమ్ములు అంటే ఆయనకి, చంద్రబాబు గారికి వీళ్ళ మీద అపారమైన నమ్మకం. పైగా ఆయన మాయ చేస్తారు వీళ్ళు. రకరకాల పిచ్చి సర్వేలు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, హ్యాపీనెస్ ఇండెక్స్లు అంటూ ఆయన మోసం చేసే ప్రయత్నం చేస్తారు. ప్రజానాడిని, వాస్తవంగా ఉన్న పరిస్థితిని ఆయనకు చెప్పరు. ఆయనకు కూడా అవే ఇష్టం. కానీ జనానికి వీటి మీద ఆసక్తి ఉండదు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు, హ్యాపీనెస్ ఇండెక్స్లు ఇవన్నీ కాదు. క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందనేది తెలుసుకోవాలి. అది తెలుసుకుని చెప్పగలిగిన వాళ్ళు ప్రజాప్రతినిధులు. ప్రజాప్రతినిధులు ఐఏఎస్లతో గంటలు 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 సమయం వేస్ట్ చేసే బదులు ప్రజాప్రతినిధులతో కూర్చుంటే గ్రౌండ్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది. నాకు తెలిసినంత వరకు మూడొంతుల మంది మంత్రులు కూడా ఈ అధికారుల తీరు మీద అసంతృప్తిగా ఉన్నారు. వీళ్ళ వల్ల ఏం చేయలేకపోతున్నాం అనే బాధపడుతున్నారు. ఈ 9 నెలల్లో సీఎం గారి ఆదేశాలు పెండింగ్ పెట్టిన ఘటనలు కూడా ఉన్నాయి, పెండింగ్లో పెట్టిన ఘటనలు కూడా ఉన్నాయి. ఇక సీఎం మంత్రులను పట్టించుకోకపోతే ఇంక కార్పొరేషన్ చైర్మన్లు ఏం పట్టించుకుంటారు వీళ్ళు? దీని మూలంగా ప్రభుత్వం అభాసుపాలవుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా తన పందా మార్చుకొని ఈ అధికారులను అదుపులో పెట్టకపోతే రేపు రాబోయే రోజుల్లో ఇబ్బందులు ఎదురవుతాయి.
Like, share and subscribe to Rajaneethi Channel.